ఈ మధ్య ఢిల్లీలో ఒక సమావేశం జరిగింది. దానివైపే యావత్ ప్రపంచం కళ్ళు అప్పగించి చూసింది. భారత ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ వీరిద్దరి భేటీ. ఉక్రెయిన్ యుద్ధం, ప్రపంచవ్యాప్తంగా మారుతున్న సమీకరణాలు, ఇలాంటి టైంలో పుతిన్ స్వయంగా ఢిల్లీ రావడం వెనుక కారణమేంటి? అసలు ఏం జరిగింది ఈ చారిత్రక సమావేశంలో? పదండి, ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం. ఈ మొత్తం సమావేశానికి సారాంశం ప్రధాని మోదీ చెప్పిన ఈ ఒక్క మాటలోనే ఉంది. భారత్ రష్యా బంధాన్ని ఆకాశంలో ఉండే ధృవతారతో పోల్చారు. అంటే ప్రపంచ రాజకీయాల్లో ఎన్ని మార్పులొచ్చినా, ఎన్ని గొడవలు జరిగినా ఈ స్నేహం మాత్రం స్థిరంగా దారి చూపిస్తూనే ఉంటుందని ఆయన ఉద్దేశం. ఈ ఒక్క మాట చాలు ఈ భేటీ వెనక ఉన్న నమ్మకాన్ని అర్థం చేసుకోవడానికి. అవును, ఆ ధృవతారాలాంటి బంధం ఇప్పుడు ఒక పెద్ద పరీక్షను ఎదుర్కొంటోంది. ఒకవైపు ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతూనే ఉంది, మరోవైపు అమెరికా లాంటి దేశాల నుంచి ఒత్తిడి అంతకంతకు పెరుగుతోంది. ఇలాంటి సంక్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఈ భేటీ జరగడం ఇరు దేశాల సంబంధం ఎంత బలమైనదో ప్రపంచానికి చాటి చెప్పింది. ఇంతకీ ఈ బంధం లోతు ఏంటో ఇప్పుడు చూద్దాం. సరే, కేవలం మాటలతో సరిపెట్టలేదు. ఈ బంధాన్ని మరింత బలంగా, పటిష్టంగా మార్చడానికి ఒక క్లియర్ రోడ్ మ్యాప్ను సిద్ధం చేశారు. దానిపేరే వ్యూహం ట్వంటీ థర్టీ. పేరు వినడానికి సింపుల్గా ఉన్నా ఇది కేవలం ఒక ఆర్థిక ఒప్పందం కాదు. రాబోయే రోజుల్లో ఇరు దేశాల భాగస్వామ్యానికి ఇదొక బలమైన పునాది. ఇంతకీ ఈ వ్యూహంలో ఏముంది? లక్ష్యమేంటో తెలుసా? చిన్నదేం కాదు, ఏకంగా వంద బిలియన్ డాలర్లు. రెండు వేల ముప్పై నాటికి ఇండియా రష్యా మధ్య వాణిజ్యాన్ని ఈ స్థాయికి తీసుకెళ్లాలని టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పుడున్న దానితో పోలిస్తే ఇది చాలా చాలా పెద్ద అడుగు. మరి ఇంత పెద్ద టార్గెట్ని ఎలా రీచ్ అవ్వాలనుకుంటున్నారు? ఇక్కడే అసలు కథ మొదలవుతోంది. ఒకప్పుడు ఇండియా రష్యా బంధమంటే రెండే రెండు విషయాలు గుర్తుకొచ్చేవి: రక్షణ, చమురు, అంతే. కాని ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. వ్యవసాయం, టెక్నాలజీ, ఫార్మా, ఎరువులు, చివరికి ప్యాసింజర్ విమానాల తయారీ వరకు ఇలా ప్రతి రంగంలోనూ కలిసి పనిచేయబోతున్నారు. ఇది మన ఆర్థిక వ్యవస్థ స్వరూపాన్నే మార్చేసే ప్రణాళిక అని చెప్పొచ్చు. అయితే ఈ ప్రయాణంలో ఒక చిన్న ట్విస్ట్ వచ్చింది. అదే ఈ రూపాయి సమస్య. అమెరికా ఆంక్షల వల్ల మనం రష్యాకు మన రూపాయలలోనే డబ్బులు చెల్లిస్తున్నాం. దానివల్ల రష్యా దగ్గర ట్రిలియన్ల కొద్దీ మన రూపాయలు పేరుకుపోయాయి. దీనికి ఇండియా ఒక అద్భుతమైన సొల్యూషన్ ఇచ్చింది. ఆ డబ్బుని మళ్లీ మా దేశంలోనే మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్టులలో పెట్టుబడిగా పెట్టండి అని. అంటే సమస్యను కూడా అవకాశంగా మార్చడమన్నమాట. సరే, ఆర్థిక విషయాలు పక్కన పెడితే ప్రపంచశాంతి కూడా చాలా ముఖ్యం కదా. అందుకే ఈ భేటీలో చర్చ ఆర్థిక రంగం నుంచి ప్రపంచాన్ని భయపెడుతున్న రెండు పెద్ద సవాళ్ల వైపు మళ్లింది. అవే యుద్ధం మరియు ఉగ్రవాదం. మరి ఈ క్లిష్టమైన విషయాలపై ఇద్దరు నేతలు ఏం మాట్లాడుకున్నారు?
ఇక్కడ ఇండియా పరిస్థితి ఒక రకంగా కత్తిమీద సాములాంటిది. ఒకవైపు చూస్తేనేమో పశ్చిమ దేశాలు రష్యాతో మాట్లాడొద్దు, వాళ్లని ఒంటరిని చేయండి అని గట్టిగా చెప్తున్నాయి. మరోవైపు చూస్తే దశాబ్దాలుగా మనకు అండగా నిలిచిన రష్యాతో మనకున్న వ్యూహాత్మక బంధం. ఈ రెండు వైపులా ఉన్న ఒత్తిడిని భారత్ చాలా చాకచక్యంగా బ్యాలెన్స్ చేస్తోంది. ఈ సిచ్యుయేషన్కి ఇండియా సమాధానం ఏంటి? ప్రధాని మోదీ నేరుగా పుతిన్ ముందే ప్రపంచానికి ఒకే ఒక్క మాటలో చెప్పారు, ఇది యుద్ధాల యుగం కాదు, సమస్యలను చర్చలు, దౌత్యం ద్వారానే పరిష్కరించుకోవాలి. ఇది కేవలం ఒక సలహా కాదు, శాంతి విషయంలో భారత్ వైఖరి ఎంత స్పష్టంగా ఉందో చెప్పే ఒక బలమైన సందేశం. ఇక ఉగ్రవాదం విషయానికొస్తే ఇద్దరిదీ ఒకే మాట, ఒకే బాట. పుల్వామా దాడి నుంచి మాస్కో దాడి వరకు టెర్రరిజం వల్ల రెండు దేశాలు నష్టపోయాయని గుర్తుచేసుకున్నారు. అందుకే దీనిపై కలిసికట్టుగా పోరాడాలని నిర్ణయించుకున్నారు. ఇంటెలిజెన్స్ సమాచారాన్ని పంచుకోవడం దగ్గరనుంచి రష్యాలో పనిచేస్తున్న మన భారతీయుల భద్రత వరకు అన్ని విషయాల్లో పటిష్టమైన ఒప్పందాలు చేసుకున్నారు. ఇలా కొత్త కొత్త రంగాల్లోకి వెళ్తున్నా అసలు మన బంధానికి పునాది ఏంటి? అదే రక్షణ, ఇంధనం. ఈ రెండు పిల్లర్స్ని ఇంకా ఎంత బలంగా మార్చారో ఇప్పుడు చూద్దాం. ఈ సమావేశంలో ఈ రెండు కీలక రంగాలను మరింత బలోపేతం చేశారు. ఇది మనందరి జీవితాల మీద నేరుగా ప్రభావం చూపే విషయం. పుతిన్ ఇచ్చిన హామీ ఏంటంటే, మీకు ఎంత చమురు కావాలో అంత మేమిస్తాం, అది నిరంతరాయంగా. అంటే అంతర్జాతీయంగా ధరలు ఆకాశాన్నంటినా సరే మన దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు, ఆఖరికి నిత్యావసరాల ధరలు కూడా అదుపులో ఉండటానికి ఇది పెద్ద భరోసా. మరి పశ్చిమ దేశాలు విమర్శిస్తున్నాయి కదా, దీనికి పుతినిచ్చిన కౌంటర్ మామూలుగా లేదు. ఆయన అమెరికానే సూటిగా ఒక ప్రశ్న అడిగారు. మీరు మమ్మల్ని ఆంక్షలతో ఇబ్బంది పెడుతూ ఇండియాను మా దగ్గర ఆయిల్ కొనొద్దని సలహాలిస్తున్నారు, కానీ అదే టైంలో మీ న్యూక్లియర్ పవర్ ప్లాంట్లకు కావాల్సిన ఇంధనాన్ని మా దగ్గర నుంచే కొంటున్నారు కదా. ఈ ఒక్క ప్రశ్నతో వారి వాదనలోని డొల్లతనాన్ని బయటపెట్టారు. రక్షణ రంగంలో అయితే మన సంబంధం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇంతకుముందు మనం వాళ్ల దగ్గర ఆయుధాలు కొనేవాళ్లం, ఇప్పుడు అలా కాదు, కలిసి తయారు చేస్తున్నాం. ప్లాన్ సింపుల్, రష్యా టెక్నాలజీ ఇస్తుంది, మన ఫ్యాక్టరీలలో అత్యాధునిక ఆయుధాలు తయారవుతాయి. ఇది మేక్ ఇన్ ఇండియాకు ఒక పెద్ద బూస్ట్. దీనివల్ల ఉద్యోగాలే కాదు, రక్షణ రంగంలో మన దేశం స్వనిర్భరంగా మారుతుంది. ఇక మన ఎయిర్ఫోర్స్కి బ్రహ్మాస్త్రం లాంటి S four hundred missile system గురించి చాలామందికి కొన్ని డౌట్స్ ఉండేవి, ఉక్రెయిన్ యుద్ధం వల్ల డెలివరీ ఆలస్యమవుతుందేమో అని. కానీ ఇప్పుడు ఆ డౌట్స్కి ఫుల్ స్టాప్ పెట్టారు. చివరి రెండు యూనిట్లను రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ఇరవై ఏడు నాటికి ఖచ్చితంగా అందిస్తామని రష్యా క్లారిటీ ఇచ్చింది. ఇది మన దేశ రక్షణా సామర్థ్యాన్ని మరింత పటిష్టం చేస్తుంది.
సరే, ఇన్ని ఒప్పందాలు జరిగాయి, హామీలిచ్చారు, అంతా బానే ఉంది. కానీ దీన్నంతటినీ మనం ఎలా చూడాలి? ఇది కేవలం రెండు దేశాల మీటింగ్ మాత్రమేనా? కాదు, ఇది భారత దౌత్యానికి దొరికిన ఒక పెద్ద విజయం. అదెలాగో ఇప్పుడు విశ్లేషిద్దాం. ఈ ఒక్క మీటింగ్తో ఇండియా ప్రపంచానికొక క్లియర్ మెసేజ్ ఇచ్చింది. అదే స్ట్రాటజిక్ అటానమీ. పెద్ద పదమే కాని అర్థం చాలా సింపుల్. మా దేశానికి ఏది మంచిదో ఆ నిర్ణయమే మేం తీసుకుంటాం, ఎవరి ఒత్తిడికి తలొగ్గే ప్రసక్తే లేదు అని చెప్పడం. రష్యాతో ఈ స్నేహాన్ని కొనసాగించడమే దీనికి అతిపెద్ద ఉదాహరణ. సో ఫైనల్గా ఈ భేటీ వల్ల మన దేశానికి ఏం లాభం? ఒక్కసారి లిస్ట్ చూద్దాం. మన ఆర్థిక వ్యవస్థకు రక్షణ కవచం లాంటి ఇంధన భద్రత దొరికింది. మన యువతకు ఉద్యోగాలిచ్చే మేక్ ఇన్ ఇండియా రక్షణ ఒప్పందాలు కుదిరాయి. మన రైతులకు అండగా నిల్చే ఎరువుల సరఫరాపై హామీ లభించింది. ఇలా ప్రతి రంగంలోనూ భారత్కు స్పష్టమైన విజయాలు అందాయి. మొత్తం మీద చూస్తే ఈ సమావేశం మన చారిత్రక స్నేహానికి ఒక కొత్త శక్తినిచ్చింది. అయితే వేగంగా నిరంతరం మారిపోతున్న ఈ ప్రపంచ రాజకీయ చదరంగంలో ఈ ధృవతారా బంధం నిజంగా ఎప్పటికీ మనకు దారిచూపే మార్గదర్శిగా నిలుస్తుందా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి.